గడప దాటిన బిడ్డ గడిసేపటికి తిరిగి రాకపోతే తల్లి గుండె తల్లడిల్లిపోతుంది. వెళ్ళి వస్తాను అన్న భర్త కాసేపు కనిపించకపోతే కట్టుకున్న వారి కన్నీరు ఏరులైతది. ఇదిగో వస్తున్న తల్లి అన్న నాన్న ఇంకా రాకపోతే వీధి గుమ్మం దాటి బిడ్డ ఊరి చివరకొచ్చేస్తది. తిరిగి కలుద్దామన్న స్నేహితుడు అరగంట ఆలస్యమైపోతే కంగారులో గుండెలు కరిగి ముద్దవుతాయి. మరి సరిహద్దులోకెళ్లిన సైనికుడు తిరిగొస్తాడో లేడోనన్న చేదు నిజం పంటి బిగువన దాచిపెట్టి మరుభూమికి పంపించే ఆ తల్లిగారికి వందనాలు. పసుపుతనాన్ని పవిత్ర దేశానికి అంకితమిచ్చే ఆ భార్యగారికి వందనాలు. ప్రపంచం కంటే ఎక్కువైన నాన్నని జెండాలో చూసుకుంటున్న పసిపిల్లలకి వందనాలు. తమ స్నేహాన్ని వెలిగే రేపటి ఉషోదయంలో నెమరేసుకుంటున్న నేస్తాలకి వందనాలు. ఇన్ని బంధాలని, అనురాగపు ఆస్తులని, మమకారాలని, మాధుర్యాలని కోల్పోతూ తన కొన ఊపిరి వరకు భరతమాత సేవకు అంకితమవుతున్న వీర జవానులందరికీ పేరు పేరున మీ త్యాగాల నీడలో ప్రశాంతంగా సేదదీరుతున్న ప్రతి భారతీయుడు తరపున పాదాభివందనాలు.